మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీకు ఈ వీడియోలో డబ్బు సంపాదించే తొమ్మిది రహస్యాల గురించి మీకు వివరిస్తాను మిత్రులారా. ఆ రహస్యాలు మీరు తెలుసుకుంటే ఖచ్చితంగా మీ యొక్క లైఫ్ మారుతుందనే సత్యాన్ని తెలుసుకోండి. అలాంటి ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ఈ వీడియోని చూడండి మిత్రులారా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా ఈ యొక్క రహస్యాలు మీ జీవితాన్ని చేంజ్ చేస్తాయి మిత్రులారా. అవును మిత్రులారా, ఎందుకంటే మన యొక్క జీవితం చేంజ్ కావాలంటే మనం డబ్బు సంపాదించే రహస్యాలు తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా పాజిటివ్ మైండ్ సెట్ను సెటప్ చేసుకోవాలి. పాజిటివ్గా మన డబ్బులు వస్తున్నాయని నమ్మాలి. మన యొక్క ఆలోచనలు మనకు ఆకర్షణగా నిర్ణయిస్తాయి అని గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఎప్పుడు ధనవంతుల ఆలోచనలు ఎలా ఆలోచిస్తారో మనం కూడా అలాగే ఆలోచించాలి. అలాగే మిత్రులారా, విలువ పెంచుకోవడం, మార్కెట్ విలువను పెంచుకోవడం ద్వారా కూడా మనకు డబ్బు వస్తుందని సత్యాన్ని తెలుసుకోవాలి. కొత్త స్కిల్ నేర్చుకోవాలి, సేవలకు బాధ్యత తీసుకోవాలి. అలాగే మిత్రులారా, చిన్న చిన్న పనులకు కూడా క్రమంగా చిన్న చిన్న పనులను చేసి ఒకే దిశలో క్రమంగా మనం చేయడం ద్వారా, అంటే ఒకే పనిని పదే పదే చేయడం ద్వారా మనం సక్సెస్ అవుతాం, డబ్బులు సంపాదిస్తాం, బిజినెస్లో అయినా ఎక్కడైనా మనం సక్సెస్ అవుతాం మిత్రులారా. అలాగే మనకి ఇన్కమ్ సోర్స్ కూడా ఒకే విధానంలో ఇన్కమ్ వచ్చేలా కాకుండా ఒక రెండు మూడు వేల డబ్బులు వచ్చేలా స్కిల్స్ నేర్చుకోవాలా మిత్రులారా. నెట్వర్క్ మార్కెటింగ్ లేదా డిజిటల్ స్కిల్స్తో అదే అదనపు ఆదాయ మార్గాలు ప్లాన్ చేసుకోవాలి మిత్రులారా. అలాగే స్కిల్స్ని డెవలప్ చేసుకోవడం, అప్గ్రేడ్ చేసుకోవడం, మార్కెటింగ్, అప్డేటింగ్, మార్కెటింగ్ వంటి స్కిల్స్ నేర్చుకోవాలి మిత్రులారా. ఇవే మనకు ఇన్వెస్ట్మెంట్ ద్వారా డబ్బు పెంచుతాయన్న సత్యాన్ని కూడా తెలుసుకోవాలి. డబ్బు సేవ్ చేయడం కాదు, ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా కూడా మనం డబ్బు సంపాదించుకోవచ్చు మిత్రులారా. మీకు సంపాదించడాన్ని పన్ను అంటే పన్ను కంటే ఎక్కువగా సంపాదనపై దృష్టి పెట్టాలండి. మీరు డబ్బు మీ దగ్గర ఉన్నప్పుడు దాన్ని ఖర్చు చేయడం కాకుండా మీ దగ్గర ఉన్న డబ్బుని, మీరు సంపాదించిన డబ్బుని ఫిఫ్టీ థర్టీ ట్వంటీ అలాంటి రూల్లో మీ యొక్క డబ్బును మీరు ఖర్చులకు పెట్టాలా. అంటే మీకు వచ్చిన, మీరు సంపాదించిన ఆదాయంలో యాభై పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అవసరాలకు, ముప్పై పర్సెంట్ మీ కోరికలకు, ఇరవై పర్సెంట్ సేవింగ్స్ ఖచ్చితంగా కేటాయించాలా. అప్పుడే మీరు డబ్బు సంపాదించగలుగుతారు, ఆర్థికంగా ఎదుగుతారనే సత్యాన్ని, రహస్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. అలాగే మీ యొక్క ఎమర్జెన్సీ కోసం, అంటే డబ్బులు మీరు సేవ్ చేసిన డబ్బును ఎమర్జెన్సీ కోసం కూడా కొంచెం సేవ్ చేసుకోవాలా. ఆరు నెలల ఎమర్జెన్సీ, మీరు ఆరు నెలలు ఏ పని చేయకపోయినా డబ్బు మిగిలేలా మీరు ప్లాన్ చేసుకోవాలా. అప్పుడే మీరు డబ్బు సంపాదనలో రైట్గా ఉన్నారని అర్థం my friends. Long term long term business investment చేయాలా, కాంపౌండింగ్ పెరగాలి. మీరు పెట్టిన డబ్బును కాంపౌండింగ్ ద్వారా మీకు చాలా దీర్ఘకాలిక డబ్బులు వస్తాయని, చాలా మంచి డబ్బులు వస్తాయని, లాంగ్ టర్మ్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా చాలా డబ్బులు వస్తాయని సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. అలాగే మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మనం ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి మనకు ప్రతి ఒక్కరి జీవితంలో అతి ముఖ్యమైన అంశం ఒకటి ఉంటుంది. అదేంటంటే ఆర్థిక విజయం మిత్రులారా. ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించాలని ఒక కోరిక ఉంటుంది. ఆ కోరిక నెరవేర్చుకుని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఓకే మిత్రులారా, ఫస్ట్ మీకు తొమ్మిది రహస్యాలు చెప్తున్నాను కదా, రహస్యాలు ఇప్పుడు చెప్తున్నాను మిత్రులారా. ఒకటో రహస్యం రహస్యం ఏంటంటే స్పష్టమైన లక్ష్యం ఉండాలి మిత్రులారా. మీకు డెఫినెట్లీ గోల్ ఉండాలి. అంటే నాకు ఇంత డబ్బు కావాలి, డబ్బు సంపాదించడం కోసం కోరిక మాత్రం ఉండకూడదండి. డబ్బు సంపాదించాలనుకోవడం అనేది కోరిక మాత్రం ఉండకూడదు. ఎంతైనా సంపాదించాలని ఒక స్పష్టమైన లక్ష్యం కావాలి. మీకు ఎంత కావాలి, ఎప్పటిలోగా సంపాదించాలి అని ఒక స్పష్టత ఉండాలి. మీకు ఎంత డబ్బు కావాలి, ఆ డబ్బును మీరు ఎంత లోపల సంపాదించాలి, ఆ లక్ష్యం ఉన్నప్పుడు మాత్రమే మీరు ఏదైనా సాధించగలుగుతారు. మీ లక్ష్యం మీ మనసులో ఉంటే సరిపోదండి. అది ఒక కాగితం మీద రాసి ఉన్నప్పుడు మాత్రమే అది నిజమవుతుందని గుర్తించండి. రాసుకోండి, ఓకే, రాయండి, జర్నల్ చేయండి. నాకు ఇంత డబ్బు కావాలి, ఇంత లోపల నెల, సపోజ్ ఎగ్జాంపుల్ నెలకు సంవత్సరానికి పది లక్షలు సంపాదించాలన్నారు అనుకోండి. అప్పుడు ప సంవత్సరానికి పది లక్షలు సంపాదించాలంటే డివైడ్ బై పన్నెండు నెలలు కదండి. సంవత్సరం అంటే పన్నెండు నెలలు, పది లక్షలు సంపాదించాలనుకున్నారు. మీరు నెలకి ఎంత సంపాదించాలి దాన్ని క్యాల్కులేట్ చేసి మీరు నెల నెల అంత సంపాదించాలా, నెలలు ఎంత సంపాదించాలి, పదిహేను రోజులకి ఎంత సంపాదించుకోవాలని మీరు క్యాల్కులేట్ చేసినప్పుడు దానికోసం మీరు పని చేయగలుగుతారు. అప్పుడే మీరు అది సాధించగలుగుతారని సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. అలాగే మీరు రెండవ రహస్యం ఏంటంటే నిరంతర అభ్యాసం అండి. మీరు డబ్బు సంపాదించాలని మీ కోరిక ఉంటే సరిపోదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కోరిక వేరండి, ఆచరణ వేరండి. కోరిక ఉంటే సరిపోదండి, దాన్ని ఆచరణలుగా మార్చినప్పుడు మాత్రమే మీరు డబ్బు సంపాదించగలుగుతారు. దానికి కావాల్సింది ఏంటంటే ఎలా ముందుకు వెళ్ళాలనేది నిరంతర అభ్యాసం, నేర్చుకుంటూ ఉండాలండి. కంటిన్యూస్ లెర్నింగ్ అంటారు. అంటే మీరు ఎంతైతే నేర్చుకుంటారో అంత సంపాదిస్తారండి. మీరు ఎంత నే ఎక్కువ నేర్చుకుంటే అంత ఎక్కువ సంపాదిస్తారనే సత్యాన్ని మీరు తెలుసుకొని మీరు డబ్బు సంపాదించే దాని మీద మీ స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. అది కాలానికి అనుగుణంగా కొత్త నైపుణ్యాలు, కొత్త స్కిల్స్ నేర్చుకోవడం వంటి గుర్తించండి మిత్రులారా. మీ జ్ఞానమే అతిపెద్ద పెట్టుబడి అండి. అంటే ట్రెండ్ను బట్టి మీరు నేర్చుకోవాలా, కా కాలానికి అనుగుణంగా నేర్చుకోవాలి. ఇప్పుడు ఏ టెక్నాలజీ వస్తుంది, ఏ టెక్నాలజీ గురించి మీరు నేర్చుకోవాలండి. మనిషి తలుచుకుంటే నేర్చుకోలేనిది ఏంది, సాధించలేనిది ఏమీ లేదని సత్యాన్ని కూడా మీరు తెలుసుకోవాలి మిత్రులారా. ఖచ్చితంగా మీరు డబ్బులు సంపాదించాలా, ధనవంతులు కావాలంటే కంటిన్యూస్ లెర్నింగ్, డబ్బు గురించి ఎలా సంపాదించాలి, ఎక్కడ పెట్టుబడులు పెట్టాలా, ఎలా సేవ్ చేయాలా, అవన్నీ నేర్చుకోవాలి మిత్రులారా. దానికి ఈ మూడో రహస్యం కూడా ఉపయోగపడుతుందండి. మూడో రహస్యం కూడా చాలా చాలా important my defence, time management. Time management అంటే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు టైం మేనేజ్మెంట్ అంటే మూడో రహస్యంలో ధనవంతుడికైనా పేదవాడికైనా రోజుకు ఉండేది ఇరవై నాలుగు గంటలుగా మిత్రులారా. సమయాన్ని వృధా చేయడం అంటే సంపదను వృధా చేయడం అనే సత్యాన్ని తెలుసుకోండి. పనిని వాయిదా వేసే అలవాటు మీకు కనుక ఉంటే దాన్ని వదిలిపెట్టండి మిత్రులారా. ఓకే, మీరు పనిని వే వాయిదా వేసే అలవాటు కనుక మీకు ఉంటే దాన్ని వదిలిపెట్టండి. అలాగే మిత్రులారా, నాలుగవ రహస్యం ఏంటంటే పొదుపు మరియు పెట్టుబడి. మీరు ఎంత సంపాదించారన్నది మొత్తం ముఖ్యం కాదండి, మీరు ఎంత సంపాదిస్తున్నారు అన్నది ముఖ్యం కాదు. ఎంత సేవ్ చేశారు, సేవ్ చేసిన డబ్బును ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టారు అన్నది ఇంపార్టెంట్ my dear friend. డబ్బు సంపాదించడం ఒక ఎత్తు అయితే సంపాదించిన దానిలో కొంత భాగం దాచుకోవడం మరో ఎత్తు. కేవలం పొదుపు చేస్తే సరిపోదండి, ఆ ఆ డబ్బును సరైన చోట పెట్టుబడి కూడా పెట్టాలి. అప్పుడు మాత్రమే మీ డబ్బు కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ద్వారా మీకు డబ్బు పెరిగి మీరు ధనవంతులు అవుతారు అన్న సత్యాన్ని తెలుసుకోండి. అందుకోసం పేసు పొదుపు చేయడం, పెట్టుబడి పెట్టడం అనే స్కిల్స్ నేర్చుకోవాలి మిత్రులారా. ఐదవ రహస్యం ఏంటంటే మీరు ఏదైనా పని చేసినప్పుడు ఓడిపోవడం జరుగుతుందండి. ఓటమిని చూసి భయపడకండి my dear friends. Risk taking అంటారు దీన్ని. అంటే చాలామంది ఒక చిన్న భయం రాగా, చిన్న ఆపద రాగానే భయపడిపోతూ ఉంటారు. అలా భయపడొద్దండి. మీరు రిస్క్ చేస్తేనే ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. ఓకే, ప్రమాదం, రిస్క్ లేని చోట లాభం ఉండదని గుర్తుపెట్టుకోండి. రిస్క్ లేని చోట లాభం ఉండదండి. అయితే అది లెక్కించబడిన రిస్క్ ఉండాలండి. క్యాలిక్యులేటెడ్ రిస్క్ అంటారు. మీరు రిస్క్ చేయమను అన్న అన్నాని ఈ వీడియోలో మీరు విన్నారు కదా. మీరు ఎలాంటి రిస్క్ అంటే చేయ అలా కాదండి, క్యాలిక్యులేటెడ్. ఒకవేళ మీరు ఒక లక్ష రూపాయలు కోల్పోయారనుకోండి, ఒక వ్యాపారంలో లక్ష రూపాయలు నష్టపోయారు ఒక మంత్లో, అది క్యాలిక్యులేటెడ్ రిస్క్ ఏం కాదు. అలా కాకుండా అదే నెలలో ఒక పది లక్షలు ఇరవై లక్షలు కోల్పోతే కోల్పోతే నష్టపోతే ఆ పది ఇరవై లక్షలు నష్టపోయే వ్యాపారాన్ని చేయకూడదండి. చిన్నగా రిస్క్ చేయాలి. రిస్క్ చేస్తేనే లాభం ఉంటుందన్న సత్యాన్ని తెలుసుకోవాలి my friends. ప్రతి మీరు ఏదైనా చే రిస్క్ చేసినప్పుడే అందులో ఓటమి ఉంటుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుందండి. ఓటమి ఎదురైనప్పుడు వెనకడుగు వేయకుండా దాని నుండి పాఠాలు నేర్చుకోవాలి. ఎందుకు ఓడిపోయాను, ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఎక్కడ ఈ తప్పు జరిగిందని దాని నుంచి పాఠాలు నేర్చుకొని ముందుకు వెళ్ళాలి మిత్రులారా. అందుకే కానీ అంతేగాని అసలు నేను ఏ ఎలాంటి రిస్క్ చేయను అనే దాంట్లో ఉండకూడదు మిత్రులారా. మీరు ఎంత రిస్క్ చేస్తే అంత తొందరగా సక్సెస్ అవుతారన్న సత్యాన్ని తెలుసుకోండి. అలాగే మిత్రులారా, ఆరో రహస్యం చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అండి. అంటే మీరు ఒకే ఆదాయం మీద ధనవంతులు అవుతామనే గోల్ మీకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఒకే ఆదాయం మీద ధనవంతులు ఎప్పటికీ కాలేరు my friends. అందుకోసమే మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వచ్చేలా ప్లాన్ చేసుకోండి. కేవలం ఒకే ఆదాయ వనరు మీద ఆధారపడకండి, అది ప్రమాదకరమని తెలుసుకోండి మిత్రులారా. మీరు ఒక ఉద్యోగం చేస్తున్నారనుకోండి, ఉద్యోగంతో పాటు ఫ్రీలాన్సింగ్ కానీ స్టాక్ మార్కెట్, లేదా మీరు ఉద్యోగం చేస్తూ డబ్బు సంపాదించారు కదా, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మీకు ఇంకో సోర్స్ ఇన్కమ్ వస్తుందండి. అలాంటి చిన్న చిన్న వ్యాపారాల ద్వారా కూడా మీకు ఇంకో సోర్స్ వస్తుందండి. అంటే మీ టైంను డిస్టర్బ్ కాకుండా మీరు ఉద్యోగం చేసినా ఇంకో వ్యాపారం చేసేలా ప్లాన్ చేసుకోండి. దానికి మంచి ఎగ్జాంపుల్ ఏంటంటే మీకు network marketing my friend. Network marketing మంచి కంపెనీ చూజ్ చేసుకొని, ఒకవేళ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను నెట్వర్క్ మార్కెటింగ్లోనే చేస్తాను, మీకు కావాలి ఇన్ఫర్మేషన్, ఒక మంచి కంపెనీ కావాలంటే, నా సలహా కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, no problem. Okay my friends, నేను చెప్తానండి. మీకు నచ్చితే అందులో ప్లాన్ చేయండి, స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేసుకోండి. అలాగే my dear friends, క్రమశిక్షణతో కూడిన జీవనశైలి ఉండాలండి. ఎప్పుడు కూడా ఎలా పడితే అలా జీవితం జీవించేలా ఉండకూడదండి. ఒక క్రమశిక్షణ ఉండాలా. సెల్ఫ్ డిసిప్లిన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ధనవంతులు కావాలనే కోరిక ఉంటే ఏడవ రహస్యం ఏంటంటే సెల్ఫ్ డిసిప్లిన్ my friend. క్రమశిక్షణతో కూడిన జీవనశైలి ఖచ్చితంగా అలవర్చుకోవాలి. మీరు అత్యధికంగా సంపాదించే వారందరిలో ఈ సూత్రం ఉంటుందండి. వాళ్ళు సెల్ఫ్ డిసిప్లిన్ ఫాలో అవుతారు. చాలా డబ్బులు సంపాదించే వాళ్ళు కోటీశ్వరులైనా కూడా ఈ సెల్ఫ్ డిసిప్లిన్ ఉంటుందండి. అంటే ఎక్కడ ఖర్చు చేయాలి, ఎక్కడ ఖర్చు చేయకూడదు, ఏ లక్షణాన్ని అలవర్చుకోవాలి, ఏది నేర్చుకోవడానికి డబ్బులు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టకూడదు కూడా నేర్చుకుంటారు my friend. ఎప్పుడు కూడా మీరు ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకోవడం ద్వారా అది ఆ యొక్క సూత్రమే మిమ్మల్ని విజయపథంలో ఉంచుతాయని గుర్తుపెట్టుకోండి. మీరు ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకునే పోవడం అనే సూత్రాన్ని మీరు ఫాలో అవుతే మాత్రం మిమ్మల్ని ఆ సూత్రాలే మిమ్మల్ని విజయపథంలో ఉంచుతాయి మిత్రులారా, గుర్తించండి. అలాగే ఎనిమిదవ రహస్యం ఏంటంటే పవర్ ఆఫ్ నెట్వర్కింగ్ ఇందాక చెప్పానండి. Your network is your net worth అని గుర్తుపెట్టుకోండి. అంటే man power is equal money power అంటండి అంటారండి. Money power is equal man power అన్ అన్నారు my dear friends. Man power is equal money power అంటే అందుకోసమని your network is your worth net worth అని చెప్పి అందుకే చెప్పాను my dear friends. అంటే మీ పరిచయాలే ఆస్తి, మీ విజయవంతుల మీ పరిచయాలే ఆస్తి అని గుర్తుంచుకోండి. అందుకోసాన్ని మీరు విజయవంతులైన వ్యక్తులతో స్నేహం చేయడం అలవర్చుకోండి. వాళ్ళ వల్ల మీకు కొత్త అవకాశాలు, ఆలోచనలు లభ లభించవచ్చు. అలా కూడా మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది మిత్రులారా, దీన్ని గుర్తించండి. అలాగే తొమ్మిదవ రహస్యం ఏంటంటే సహనం మరియు పట్టుదల my dear friends. మీరు అనుకున్నది కోరిక, మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నా లేదా ఉద్యోగం చేస్తున్నా ఏది చేస్తున్నా కూడా మీరు అనుకున్నది సాధించే వరకు సహనం ఉండాలండి. అలాగే సాధించాలంటే పట్టుదల కూడా ఉండాలి my dear friends. గుర్తుపెట్టుకోండి, రాత్రికి రాత్రి ఎవరు కోటీశ్వరులు కాలేరనే సత్యాన్ని తెలుసుకోండి. రాత్రికి రాత్రే ఎవరు కోటీశ్వరులు కాలేరండి. సంపద సృష్టించడానికి సమయం పడుతుందండి. అడ్డంకులు ఎదురైనా కూడా మీ యొక్క పట్టుదలతో ముందుకు సాగ సాగడమే అసలైన విజయ రహస్యం అని తెలుసుకోండి మిత్రులారా. నేను మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఆ మాట ఏంటంటే డబ్బు అనేది జీవితం కాదు మిత్రులారా. డబ్బు అనేది జీవితం కాదు, కానీ జీవితాన్ని సాఫీగా గడపడానికి అవసరమైన ఇంధనం ఈ డబ్బు మిత్రులారా. అందుకోసం ఈ తొమ్మిది సూత్రాలను ఈరోజు మీతో మీకు బోధించాను, మీకు చెప్పాను. నాకున్న సమాచారాన్ని, నాకున్న నాలెడ్జ్ని మీతో పంచుకున్నాను మిత్రులారా. ఈ తొమ్మిది సమ రహస్యాలు మీరు ఫాలో అవుతూ ఖచ్చితంగా మీరు కూడా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. ఈ విజయ రహస్యాలు మీరు తెలుసుకొని, తొమ్మిది రహస్యాలు తెలుసుకొని వాటిని ఆచరణలో పెట్టి మీరు ధనవంతులు అవ్వాలని, అలా ధనవంతులయ్యే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.